భారత్పై వాటర్ బాంబ్ ప్రయోగించే లక్ష్యంతో చైనా కుయుక్తులు పన్నుతోంది. బ్రహ్మపుత్ర నదిపై భారీ డ్యాం నిర్మాణానికి శ్రీకారం చుట్టింది. భారీ వ్యయంతో నిర్మించనున్న ఈ డ్యాం పట్ల భారత్ తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తోంది. ఈశాన్య ప్రాంతానికి జీవనాడి లాంటి బ్రహ్మపుత్ర నదిపై చైనా భారీ జల విద్యుత్ ప్రాజెక్టు నిర్మిస్తుండటం భారత్తో పాటు బంగ్లాదేశ్పై ప్రభావం పడనుంది. నీటి ఒప్పందాలను ఉల్లంఘించి డ్రాగన్ చేస్తున్న ఈ డ్యాం నిర్మాణం పట్ల సర్వత్రా విమర్శలు వ్యక్తమవుతున్నాయి. అయినప్పటికీ చైనా వెనక్కి తగ్గడం లేదు. ఈ డ్యాం వల్ల భారత్పై ఎలాంటి ప్రభావం పడనుందనేది ఇప్పుడు తెలుసుకుందాం. ఛాన్స్ దొరికితే భారత్ని ఇబ్బందులు పెట్టాలని చూసే చైనా మరో కుటిల పన్నాగానికి తెరలేపింది. నీటి యుద్ధమే లక్ష్యంగా టిబెట్ సరిహద్దులలో భారీ డ్యాం నిర్మాణం తలపెట్టింది. అది కూడా బ్రహ్మపుత్ర నదిపై. అంతర్జాతీయ జల ఒప్పందాలను తుంగలో తొక్కి భారత్కు వచ్చే నీళ్లను అడ్డుకునేందుకు ప్రణాళికలు సిద్ధం చేస్తోంది. దీనిపై భారత్ అభ్యంతరాలు లేవనెత్తినప్పటికీ చైనా బేఖతరు చేస్తోంది. తాజా పరిణామాలు చూస్తుంటే భారత్ను ఎలాగైనా ఇబ్బందులకు గురి చేయాలని చైనా కంకణం కట్టుకున్నట్లు తెలుస్తోంది. మన దేశానికి సరిహద్దుగా ఉన్న ఆగ్నేయ టిబెట్లో బ్రహ్మపుత్ర నదిపై ఒక భారీ డ్యాం నిర్మాణాన్ని మొదలుపెట్టింది చైనా. ఈ డ్యాం శంకుస్థాపన కార్యక్రమానికి చైనా ప్రీమియర్ లీ కియాంగ్ హాజరు అయ్యారంటే డ్రాగన్లో దీనికి ఏ స్థాయిలో ప్రాధాన్యం ఇస్తుందో అర్థం చేసుకోవచ్చు. రెండు వేల ఇరవై మూడు డిసెంబర్లోనే ఈ ప్రాజెక్టును ఆమోదించిన చైనా తాజాగా శంకుస్థాపన చేసింది. కర్బన తటస్థ లక్ష్యాలను సాధించడం కోసమే ఈ ప్రాజెక్టు నిర్మాణం తలపెట్టినట్లు చైనా చెబుతున్నప్పటికీ టిబెట్ ప్రాంతంలో అభివృద్ధి పనులు చేసి ఆ ప్రాంతంలో తమ పట్టు నిలుపుకోవాలని డ్రాగన్ భావిస్తోందని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. దీంతో పాటు వ్యూహాత్మకంగా భారత్ను ఇరుకున పెట్టేలా ఈ డ్యాం నిర్మాణం ప్రారంభించిందని చెబుతున్నారు. భారత్ ఉద్రిక్తతలు, యుద్ధం తరహా పరిస్థితులు తలెత్తితే ఈ డ్యాంను పేల్చేసి ఆకస్మిక వరదలతో భారత్కు నష్టం చేయటం చైనా కుటిల యుక్తి అని అభిప్రాయపడుతున్నారు. ఈ డ్యాం ఎక్కడ నిర్మిస్తున్నారంటే భారత సరిహద్దుల్లో అరుణాచల్ ప్రదేశ్కు సమీపంలో టిబెట్లోని నయంగ్చి ప్రాంతంలో చైనా ఈ డ్యాంను నిర్మిస్తోంది. ఈ డ్యాంపై ఏర్పాటు చేసే హైడ్రో పవర్ ప్రాజెక్టుల నుంచి ఉత్పన్నమయ్యే విద్యుత్ను ముఖ్యంగా టిబెట్ అవసరాలకు వినియోగించుకున్న తర్వాత మిగిలిన కరెంట్ను ఇతర ప్రాంతాలకు సరఫరా చేస్తారని చైనా అధికారిక వార్తా సంస్థ జిన్హువా పేర్కొంది. ఈ డ్యాం నిర్మాణాన్ని చైనా ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. సుమారు ఒకటి పాయింట్ రెండు ట్రిలియన్ యువాన్లు అంటే భారత కరెన్సీలో పద్నాలుగు పాయింట్ ఐదు లక్షల కోట్ల పెట్టుబడితో నిర్మిస్తున్నారు. ఈ ప్రాజెక్టులో మొత్తం ఐదు జల విద్యుత్ కేంద్రాలు ఉండనున్నాయి. ఈ ప్రాజెక్టు పూర్తి అయితే చైనాలోని యాంగ్స్టే నదిపై ఉన్న రికార్డు సృష్టించిన త్రీ గోర్జెస్ డ్యామ్ కంటే అధిక విద్యుత్ను ఉత్పత్తి చేయగలదని చైనా అధికారులు అంచనా వేస్తున్నారు. ఈ భారీ డ్యాం నిర్మాణం బ్రహ్మపుత్ర నదిని ప్రవహించే దిగువ దేశాలైన భారత్, బంగ్లాదేశ్లకు ఇబ్బంది తప్పకపోవచ్చునని నిపుణులు చెబుతున్నారు. నదీ ప్రవాహంతో పాటు పర్యావరణ వ్యవస్థపైన తీవ్ర ప్రభావం చూపుతుందని హెచ్చరిస్తున్నారు. బ్రహ్మపుత్ర నదిపై చైనా నిర్మించ తలపెట్టిన ఈ ప్రాజెక్టుపై భారత్ ఈ ఏడాది జనవరిలోనే స్పందించింది. దీనిపై తమ ఆందోళనను ఆ దేశానికి తెలియజేసింది. భారత్ ప్రయోజనాలను రక్షించేందుకు అవసరమైన చర్యలు తీసుకుంటామని విదేశాంగ మంత్రిత్వ శాఖ స్పష్టం చేసింది. బ్రహ్మపుత్ర నదిపై ఎగువ ప్రాంతాలు నిర్మించే ప్రాజెక్టుల కారణంగా దిగువన ఉన్న ప్రాంతాలకు నీరు లేకుండా చేసి హాని కలిగించవద్దని చైనాకు భారత్ విజ్ఞప్తి చేసినట్లు తెలిపింది. భారత ఆందోళనపై స్పందించిన చైనా విదేశాంగ మంత్రిత్వ శాఖ ఈ ప్రాజెక్టు కారణంగా దిగువన ఉన్న దేశాలపై ఎలాంటి ప్రతికూల ప్రభావం పడదని వివరణ ఇచ్చింది. అంతేకాకుండా బ్రహ్మపుత్ర నదికి దిగువన ఉన్న దేశాలతో ఎప్పటికప్పుడు సంభాషణను కొనసాగిస్తామని హామీ ఇచ్చింది. బ్రహ్మపుత్ర నదిలో నీటి ప్రవాహం, దాని వాటా గురించి భారత్ బంగ్లాదేశ్ల ఆందోళనలు ఇలా ఉండగా ఈ ప్రాజెక్టు విషయంలో పర్యావరణవేత్తలు కూడా తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. సున్నితమైన టిబెటన్ పీఠభూమిలో ఇలాంటి భారీ ప్రాజెక్టులను నిర్మిస్తే పర్యావరణ పరంగా కోలుకోలేని మార్పులు సంభవిస్తాయని హెచ్చరిస్తున్నారు. ఆ ప్రాంతంలో భూకంపాలు సంభవించునని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.